Zebra cinema చాలా బాగుంది. Zebra సినిమా ఒక డిఫరెంట్ సినిమా. సత్యదేవ్ గారు నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ చెప్పాలి మీ యాక్టింగ్కి. చాలా చాలా బాగుంది. ఒక కొత్తగా తీసిరు, ఒక డిఫరెంట్గా తీసిరు. మీరు ఏ సినిమా వచ్చినా కూడా మీరు కొత్తదనంతో వస్తారు, ఒక కొత్తగా తీస్తారు, ఒక మెసేజ్ మెసేజ్ సినిమా లెక్క తీస్తారు. అంటే యూత్లో ఏ ఏ ఏ సినిమా తీస్తే బాగుంటుందని తీస్తారు. కానీ స్టోరీ ప్రకారం తీసుకుంటే చాలా కొత్తగా ఉంది, ఒక డిఫరెంట్గా ఉంది. మన సునీల్ గారు యాక్టింగ్ తీసుకున్నా కూడా ఒక కొత్తగా చేసిర్రు, ఇలా చాలా బాగా చేసిండు. ఎందుకంటే రాను రాను సునీల్ గారు కూడా ప్రతి సినిమాలో కూడా క్యారెక్టర్ డిఫరెంట్గా అనిపిస్తుండు. ఈ సినిమాలో కూడా సునీల్ గారు చాలా డిఫరెంట్గా అనిపించిండు. మన కేజీఎఫ్ విలన్ ఉంటాడు ఇలా, ఆ విలన్ కూడా బాగా చేసిండు. ఇంకోటి మెయిన్ సినిమా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి హైలేసిన సినిమా. మ్యూజిక్తో మాత్రం ఇచ్చి పడేసిండు, ఎక్కడ కూడా తగ్గలేడు. ఒక చిన్న సినిమా అయినా కూడా ఒక చిన్న సినిమా అయినా ఒక పెద్ద సినిమా లెక్క తీసుకోపోయిండు. ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. సత్యదేవ్ కెరియర్లో ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ చెప్పొచ్చు. ఇది మళ్ళీ ప్రీ ప్రీ రిలీజెస్ మేము చూసినాం, మళ్ళీ సెకండ్ టైం చూసినాం. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెప్పిండ్రు ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టాలని. ఆయన ముంగళ గాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్ కూడా సినిమా నటించిండు, అతనితో పాటు సత్యదేవ్ తోటి యాక్టింగ్ ప్రూవ్ చేసుకుండు మెగాస్టార్ తోటి. అలాంటి మెగాస్టార్ షేర్ చేసుకొని మళ్ళీ సత్యదేవ్ గారు కొత్త కొత్తగా వచ్చి సినిమా ప్రూవ్ చేసుకుని మళ్ళీ ఒక Zebra మూవీ తోటి ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇది చిన్న సినిమా అయినా పెద్ద సినిమాగా తీసుకుపోయారు. సూపర్.
ఎంగేజింగ్ రన్నింగ్ స్టోరీ ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, ఏది తక్కువ లేదు. Everything was fine. First half కొంచెం బేర్ చేయగలిగితే సెకండ్ హాఫ్ మీరు ఎండ్ వరకు కూడా థ్రిల్ ఎంజాయ్ చేస్తారు. సో ఫస్ట్ హాఫ్ కొంచెం బేర్ చేయండి, సెకండ్ హాఫ్ మటుకు మిమ్మల్ని థ్రిల్ చేస్తూనే ఉంటుంది.
అంటే కాన్సెప్ట్ కొత్త కాన్సెప్ట్ అనుకోవచ్చు.
కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, కొత్త కాన్సెప్ట్లు మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు ఈ రోజుల్లో. ఉన్న కాన్సెప్ట్ని కొత్తగా చూపిస్తున్నారు అంతే. ఉన్న కాన్సెప్ట్ని కొత్తగా ఎవరు చూపిస్తారో అది మనకి ఎంగేజింగ్. సో అది వీళ్ళు ట్రై చేశారు, వర్కౌట్ చేశారు కూడా. ఏది విశ్వక్సేన్ గారి సినిమా కూడా కొత్త కాన్సెప్ట్ కాదు, కానీ కాన్సెప్ట్ని కొత్తగా ట్రై చేశారు. ఉన్న కాన్సెప్ట్ని కొత్తగా చూపించారు. ఒక లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్లో ఎలా ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ పేరు చెప్పి మోసాలు ఎలా జరుగుతున్నాయి అదొకటి చూపిస్తే, ఇక్కడ దీంట్లో బ్యాంకింగ్ సెక్టర్లో ప్రెజెంట్ జనరేషన్లో ఎలా ఉంటుందని Zebraలో చూపించారు. సో దేనికి అదే కూడా అల్టిమేట్ ఉంది. సెకండ్ హాఫ్ రెండు సినిమాలు కూడా సెకండ్ హాఫ్ కూర్చోబెట్టేస్తాయి.
సాంగ్స్.
సాంగ్స్ ఉన్నాయి, ఒక సాంగ్ ఉంది, బట్ డిస్టర్బ్ చేయదు సినిమాని అయితే, డిస్టర్బ్ చేయదు, స్టోరీని డిస్టర్బ్ చేయదు. ఎంజాయ్ చేస్తాం, సాంగ్స్ కూడా ఎంజాయ్ చేస్తాం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఎంజాయ్ చేస్తాం.